Audio Jungle.
Welcome to T J nine News. B R Ambedkar Konaseema జిల్లా అమలాపురంలో పెన్షనర్స్ డే పురస్కరించుకుని శ్రీ కోనసీమ భానోజీ రామర్స్ కళాశాల విశ్రాంత ఉపాధ్యాయులు ఫ్యామిలీ పెన్షనర్ల యూనియన్ సమావేశం జరిగింది. ఈ కార్యక్రమంలో అసోసియేషన్ నూతన కార్యవర్గాన్ని ఎన్నుకున్నారు. కాలేజీలో పనిచేసి వివిధ ప్రాంతాల్లో నివసిస్తున్న ఉపాధ్యాయులు తమ కుటుంబాలతో వచ్చి ఈ కార్యక్రమంలో పాల్గొని పెన్షన్ పొందుతున్న తమ అనుభవాలను తెలిపారు. అనంతరం విశ్రాంత ఉపాధ్యాయులను సన్మానించారు. ఈ కార్యక్రమంలో రవీంద్రమూర్తి, విశ్వనాథ శాస్త్రి, పిఎస్ రెడ్డిరాజు, నూలు గోపాలకృష్ణ, రమణమూర్తితో పాటు పలువురు విశ్రాంత ఉపాధ్యాయులు పాల్గొన్నారు.
ఇక ముందు ఈ సమావేశాలు అంటే మనం ముప్పై ఐదేళ్ళు, ముప్పై పైన అక్కడ ఆ కళాశాలలో పాఠాలు చెప్పాం. మన అందరికీ
ఒక అవిశ్రాంత పోరాటం చేసాం, అది సాధించే మన కోరికలన్నీ సాధించగలిగాం అప్పట్లో. ఆయన మంచి ఎలా ఎలా ఉండేవాడు, ఆయన జైగాంటిక్ పర్సనాలిటీ, ఆ వైట్ డ్రెస్ అట్లా చూస్తేనే చాలా గౌరవం ఉండేది. ఆయన కావలి జవహర్ భారతి కాలేజీలో మ్యాథమెటిక్స్ లెక్చరర్ అనమాట. ఆయన వైఫ్ కూడా లెక్చరర్ అనుకుంటాను, అంత ఐడియా లేదు. కానీ ఆయన నిజంగా టీచర్ ఎమ్మెల్సీగా తర్వాత ఎలక్ట్ అయ్యారు. ఎంజే మాణిక్యరావు గట్టిగా తగులుకున్నారు, ఏంటి మాట్లాడుతుంది మీరు? ఆఫ్టర్ ఆల్ ఐదేళ్ళు మీరు మినిస్టర్ ఎమ్మెల్యే చేస్తే మీకు లైఫ్ లాంగ్ పెన్షన్ ఉంది, మేము ముప్పై ఏళ్ళు నలభై ఏళ్ళు సర్వీస్ చేసిన వాళ్ళకి పెన్షన్ లేదంటారా, ఇది డిఏ లేదంటారా, ఇది చాలా తప్పది, చాలా గట్టిగా లెఫ్ట్ అండ్ రైట్ ఇచ్చారు. దాంతో చంద్రబాబు నాయుడు గారు కూడా యనమల రామకృష్ణని అలా మాట్లాడుకోవడం నువ్వు చాలా తప్పని ఆయన కూడా ఖండించడం జరిగిందన్నమాట. ఇది మనకి తర్వాత తెలిసిన విషయం. ఇది
విశ్రాంతికి చోటీయకు అన్నాడు కృష్ణశాస్త్రి. అంచేత మనస్సు స్థిరంగా ఉంటే వయస్సు లెక్కలేదు. త్యాగేశ్వర గారు ఇక్కడే ఉన్నట్టున్నారు. ఏజ్ నెవర్ విదర్స్ అన్నాడు షేక్స్పియర్. అంచేత తెలుగులో అయినా ఇంగ్లీష్లో అయినా ఏ భాషలో అయినా వయస్సుకి కొలత లేదు.
క్లోజ్ చేసుకోమంటారు. రియూనియన్.